Hi, welcome to Aarush Eduzone. మరి ఏపీలో ఎండోమెంట్ ఆఫీసర్ గ్రేడ్ 3 ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ త్వరలో రాబోతుంది కాబట్టి సిలబస్ అనేటువంటిది పిన్ టు పిన్, అంటే లాస్ట్ టైం మనకు నోటిఫికేషన్లో ఎగ్జామినేషన్ క్వశ్చన్ పేపర్లో ఏ విధంగా వచ్చిందో దాన్ని బేస్ చేసుకొని మనకి ఏపీపీఎస్సీ ఇచ్చినటువంటి అఫీషియల్ సిలబస్లో మళ్ళీ పార్ట్స్ అండ్ సబ్ పార్ట్స్గా మనం డివైడ్ చేసి కంప్లీట్ సిలబస్ అనేటువంటిది ఇక్కడ మనం డిస్కస్ చేయబోతున్నాం. ఈ అంశాలను కనుక మీరు చదివినట్లయితే ఖచ్చితంగా మీకు జాబ్ అయితే వస్తుంది. అదేవిధంగా ఏపీపీఎస్సీ ఎండోమెంట్ ఆఫీసర్ ఉద్యోగాలకి మనకు నెగిటివ్ మార్క్స్ ఉంటాయా ఉండవా అని చాలామంది క్వశ్చన్ అడుగుతున్నారు. ఖచ్చితంగా నెగిటివ్ మార్క్స్ అయితే 1/3 అనేటువంటిది ఏపీపీఎస్సీ కండక్ట్ చేసే ప్రతి ఎగ్జామ్కి అయితే ఉంటుంది. సో ఇక్కడ సిలబస్ అయితే డిస్కస్ చేస్తున్నాము. ఈ సిలబస్ అనేటువంటిది మీకు లైన్ టు లైన్, అంటే for example Hindu philosophy syllabus అనేటువంటి దాన్ని మనం చాలా బాగా అర్థం చేసుకోవాలి. సిలబస్ని అర్థం చేసుకున్నప్పుడే సక్సెస్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది. కాబట్టి ఇక్కడ సిలబస్ అనేటువంటి లైన్ టు లైన్ మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా కాబట్టి ఎండోమెంట్ ఆస్పిరెంట్స్ ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా ఇక్కడ ఏదైతే సిలబస్ నేను కవర్ చేస్తున్నానో ఈ సిలబస్ చెబుతున్నాను, ఈ సిలబస్ 100% కవర్ అయ్యే విధమైనటువంటి క్లాస్ కంప్లీట్ కోర్స్ అనేటువంటిది మన యాప్లో అవైలబుల్గా ఉంది. 600 రూపీస్కి మీరు కోర్స్ అయితే తీసుకోవడానికి ట్రై చేయండి. సో మన mentorship program, long term integrated mentorship program అయితే స్టార్ట్ చేస్తున్నాం. మరి 2 ఇయర్స్ వ్యాలిడిటీతో 2000 రూపీస్ ఫీజు అయితే ఉంటుంది. 2 ఇయర్స్ పాటు మీకు వ్యక్తిగతంగా ఒక కస్టమైజ్డ్ షెడ్యూల్ ఇవ్వడం, schedule related material, material related classes, classes schedule material రిలేటెడ్గా మనకి టెస్ట్లు ప్రతిరోజు టెస్ట్ కండక్ట్ చేయడం, ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇవ్వడం, ఇలా దగ్గరుండి మిమ్మల్ని చదివించే విధంగా పర్సనల్ మోటివేషన్తో, వ్యక్తిగత పర్యవేక్షణతో మిమ్మల్ని 100% రాబోయేటువంటి జాబ్ క్యాలెండర్లో జాబ్ కొట్టించే విధంగా ప్రిపేర్ చేసినటువంటి ప్రోగ్రామ్. ఈ ప్రోగ్రాంలో మహిళలు కానీ, గృహిణులు కానీ, ఇంటి దగ్గర కూర్చొని ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు కానీ అందరికీ కూడా the best programme అని చెప్పుకోవచ్చు. ఈ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వాలని ఇంట్రెస్ట్ ఉంటే మాత్రమే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కొత్త బ్యాచ్ స్టార్ట్ అయ్యేటప్పుడు ఆ డీటెయిల్స్ అనేటువంటి ఆ గ్రూప్లో తెలియజేస్తాం. సో మరి ఇక్కడ ఎండోమెంట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్కి మీ అందరికీ తెలుసు పేపర్ 1, పేపర్ 2 అనేటువంటి ఉంటాయి. పేపర్ 1కి సంబంధించి జనరల్ స్టడీస్ ఉంటుంది. ఇది ప్రిలిమినరీ అయితే 50 marks. Hindu philosophy paper 2 ఇది 100 మార్కులకు ఉంటాయి. అదే మరి మెయిన్స్కి వచ్చేటప్పుడు చూసుకుంటే రెండు కూడా హిందూ ఫిలాసఫీ ఒక సపరేట్ పేపర్ 150 మార్క్స్, అదేవిధంగా general studies 150 marks separate paper అయితే ఉంటాయి. ముందు జనరల్ స్టడీస్ సిలబస్ చూసి తర్వాత pin to pin, line to line మనం ఎండోమెంట్ సిలబస్ అయితే చూద్దాము. సో ఇక్కడ చూసినట్లయితే మరి జనరల్ స్టడీస్ సిలబస్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ అన్ని ఎగ్జామ్స్కి కూడా జనరల్ స్టడీస్ అనేటువంటిది ఏపీపీఎస్సికి సంబంధించి ఒకే విధంగా ఉంటుంది. ఇక్కడ events of national and international importance, అదేవిధంగా కరెంట్ అఫైర్స్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఇక్కడ కరెంట్ అఫైర్స్కి సంబంధించి ఈ ఇంటర్నేషనల్ అఫైర్స్, నేషనల్ అఫైర్స్, స్టేట్కి సంబంధించిన అంశాలు అన్నిటినీ కూడా మనం క్లియర్గా అయితే చూసుకోవాలి. ఇక జనరల్ సైన్స్ ఆఫ్ లైఫ్ అంటే కాంటెంపరీ డెవలప్మెంట్, ఇక్కడ జనరల్ సైన్స్ అనగానే ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీలు చదువుతారు. అవి కాకుండా contemporary issues, science and technology related ఏవైతే ఉన్నాయో అవి సంబంధించి మనం చదవాలి. అంటే రీసెంట్గా ప్రయోగాలు కానీ, యుద్ధాలు కానీ వీటికి సంబంధించినటువంటి, అదేవిధంగా వ్యాక్సిన్స్ కానీ, current related science and technology చదవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇండియన్ పాలిటీ అనేటువంటి చదవాల్సి ఉంటుంది. అదేవిధంగా e governance, economy, AP economy, అదేవిధంగా ఫిజికల్ జాగ్రఫీ ఆఫ్ ఇండియా మరియు ఆంధ్రప్రదేశ్ కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. డిజాస్టర్ మేనేజ్మెంట్, సస్టైనబుల్ డెవలప్మెంట్, అదేవిధంగా రీజనింగ్, అర్థమెటిక్, అదేవిధంగా బైఫర్కేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అనేటువంటివి మనం ఇక్కడ క్లియర్గా చదవాల్సి ఉంటుందన్నమాట. ఇవి ఏంటంటే మనకు పేపర్ 1లో 50 మార్క్స్కి అయితే ఈ మొత్తం సిలబస్ అయితే వస్తుంది. అదే పేపర్ మనకి ప్రిలిమినరీలో పేపర్ 1లో 50 మార్క్స్కి వస్తుంది. అదేవిధంగా మనం మెయిన్స్లో చూసుకున్నట్లయితే ఇదే సిలబస్ 150 మార్క్స్కి సపరేట్గా ఒక పేపర్ అయితే ఉంటుందన్నమాట. సో మరి ఇది సిలబస్కి సంబంధించి పేపర్ 1కి జనరల్ స్టడీస్కి సంబంధించినటువంటి సిలబస్. అదేవిధంగా మరి మనం ఏదైతే రెగ్యులర్ సిలబస్ ఏదైతే ఉందో మనకి హిందూ ఫిలాసఫీకి సంబంధించిన సిలబస్ చూసుకుంటే మొదటి యూనిట్గా మనకి మెన్షన్ చేసింది రామాయణం. ఈ రామాయణంలో ఏ అంశాలు చదవాలి అంటే బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, అదేవిధంగా కిష్కిందకాండ, యుద్ధకాండ, సుందరకాండ, అదేవిధంగా ఉత్తరకాండ, ఇవన్నింటినీ కూడా చాలా క్షుణ్ణంగా మనం చదవాల్సి ఉంటుంది. ఈ ప్రతి ఒక్క అంశం కూడా కవర్ అయ్యే విధమైనటువంటి క్లాసెస్ మన యాప్లో ఉన్నాయి. అదేవిధంగా బిట్ బ్యాంక్ కూడా, అదేవిధంగా మెటీరియల్ కూడా మన యాప్లో సపరేట్గా అయితే లభిస్తుంది. మీరు మన యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే సెకండ్ యూనిట్గా మనకి ఇచ్చింది మహాభారతం. ఈ మహాభారతంలో ఉన్నటువంటి అంశాలు చూసుకుంటే మనకి ఆది పర్వం, సభా పర్వం, అదేవిధంగా భీష్మ పర్వం, ద్రోణ పర్వం, కర్ణ పర్వం, శల్య పర్వం, అశ్వమేధ పర్వం, ఆశ్రమవాస పర్వం, మౌసల పర్వం, మహాప్రస్థానిక పర్వం, స్వర్గారోహణ పర్వం అనేటువంటి ఈ పర్వాలన్నింటినీ కూడా మనం మహాభారత సిలబస్లో భాగంగా కవర్ చేయాలి. ప్రతి ఒక్క పర్వాన్ని కవర్ చేస్తూ మనం క్లాసెస్ అయితే చేయడం జరిగిందండి. అదేవిధంగా ప్రతి ఒక్క పర్వం కూడా కవర్ అయ్యే విధంగా మనకి బిట్ బ్యాంక్ మెటీరియల్ కూడా క్లియర్గా మనం మోడల్ పేపర్స్ కూడా మన యాప్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. క్లాసెస్ వచ్చి 600, అదేవిధంగా మెటీరియల్ వచ్చి 250 రూపీస్ ఉంటుంది. లాస్ట్ ఇయర్ ఎండోమెంట్ జరిగినప్పుడు 99% ఆఫ్ ఎంసీ క్వశ్చన్స్ ఏదైతే ఉందో హిందూ ఫిలాసఫీకి సంబంధించి మన మెటీరియల్ నుంచి వచ్చిందని గర్వంగా చెప్పుకోవచ్చు. కావాలంటే ఈ మెటీరియల్ మీరు తీసుకున్నాక ప్రీవియస్ ఎగ్జామ్ పేపర్ దగ్గర పెట్టి చూడండి, 99% క్వశ్చన్స్ అయితే టాలీ అయ్యాయి అనమాట. ఇక నెక్స్ట్ చూసినట్లయితే భాగవతం. మరి భాగవతంకి సంబంధించి థర్డ్ యూనిట్ అండి. ఇందులో మరి అవతారాలు అయితే చదవాల్సి ఉంటుంది. ప్రతి అవతారం కవర్ చేయాలి. మత్స్య అవతారం, కూర్మ అవతారం, వరాహ అవతారం, నరసింహ అవతారం, వామన అవతారం, అదేవిధంగా పరశురామ అవతారం, బలరామ అవతారం, శ్రీకృష్ణ అవతారం, మోహిని అవతారం, గజేంద్ర మోక్ష అవతారం అనేటువంటివి ఏవైతున్నాయో ఈ అవతారాలన్నీ కూడా మనం భాగవతం సిలబస్లో కంప్లీట్ చేయవలసి ఉంటుందన్నమాట. ఓకే, నెక్స్ట్ చూస్తే భగవత్ స్కందాలు. ఇందులో ప్రథమ స్కందం నుంచి ద్వితీయ స్కందం నుంచి దశమ స్కందాల వరకు కూడా 10 స్కందాలు మనకి భగవత్ స్కందాలు అనేటువంటివి ఈ సిలబస్లో అయితే చదవాల్సి ఉంటుంది. ఈ కంప్లీట్ మెటీరియల్ క్లాసెస్ మన యాప్లో ఉన్నాయి, చెక్ చేయండి. ఇక పురాణాలు చూసుకుంటే మత్స్య పురాణము, మార్కండేయ పురాణము, భాగవత పురాణము, బ్రహ్మ వైవర్త పురాణము, వరాహ పురాణము, వామన పురాణము, విష్ణు పురాణము, వాయు పురాణం అనేటువంటి పురాణాలు మనం ఇక్కడ కవర్ చేయాల్సి ఉంటుందన్నమాట సిలబస్లో. ఇవి పురాణాలకు సంబంధించి. ఇక దీంతో పాటుగా అగ్ని పురాణము, స్కంద పురాణము, లింగ పురాణము, గరుడ పురాణము, కూర్మ పురాణము, పద్మ పురాణము, ఈ పురాణాలన్నీ కూడా మనం కవర్ చేయాల్సి ఉంటుంది. వీరి ఈ సిలబస్ అనేటువంటి చాలా అంటే అవుట్ ఆఫ్ అనమాట, అవుట్ ఆఫ్ the box. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా చదివినవి అంటే చదివిన సిలబస్ కాదు ఇది. ఎప్పుడు సినిమాల పరంగా చూసి ఉండొచ్చు, లేదా ఎక్కడ వినొచ్చు, కానీ ఇంత డీటెయిల్గా మనం అయితే చదవలేదు ఎప్పుడు కూడా. మన ఎగ్జామ్ మన అంటే అకాడమిక్ బ్యాక్గ్రౌండ్లో కూడా అక్కడక్కడ మనకి తెలుగు వాచకంలో ఉంటాయి తప్ప మీకు కంప్లీట్గా ఉండవు. కాబట్టి ఈ సిలబస్ అంతా కూడా డీటెయిల్డ్గా కవర్ చేయడానికి ఉన్నటువంటి ఒకే ఒక మార్గం ఏంటి అంటే Aarush Eduzone ఉన్నటువంటి క్లాసెస్ అని చెప్పుకోవచ్చు. దాంతోపాటుగా మన మెటీరియల్ అని చెప్పుకోవచ్చు. ఇక నెక్స్ట్ చూస్తే దేవాలయాలు, ఆగమాలు, దేవాలయ ఆగమ శాస్త్రానికి సంబంధించినటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. దీంట్లో శైవంకి సంబంధించి కానీ వైష్ణవ దేవాలయాలకు సంబంధించినటువంటి ఆచార వ్యవహారాలు, పడికట్లు, దేవాలయాలు ఏ విధంగా నిర్మించాలి, ఆ నిర్మాణంలో ఉండేటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి, ఇవన్నీ కూడా ఖచ్చితంగా మనకి ఇక్కడ చదవాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. దీంతో పాటు ఎండోమెంట్ చట్టం గురించి చదవాలి. అదేవిధంగా హిందువుల పండగలు, భారతీయ సాంప్రదాయాలు అనేటువంటి టాపిక్ ఖచ్చితంగా మనం కవర్ చేయాలి. వైదిక సంస్కృతి కవర్ చేయాలి. అదేవిధంగా వైదిక సంస్కృతిలో మనం యజ్ఞాలు, యాగాలు, ఉపనిషత్తులు, అదేవిధంగా ఉపవేదాలు, ధర్మాలు, హిందూ కుటుంబ వ్యవస్థ, అదేవిధంగా హిందూ ధర్మతత్వ శాఖలు, హిందూ గురువులు, వీటన్నిటిని కూడా మనం క్లియర్గా A to Z కంప్లీట్గా కవర్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుందన్నమాట. ఇది సిలబస్కి సంబంధించి. ఈ సిలబస్ దగ్గర పెట్టుకొని ఈ సిలబస్కి రిలేటెడ్గా each and every point explain చేసిన మన క్లాసెస్ దగ్గర పెట్టుకొని ఆ విధంగా మనకి ఈ సిలబస్ని మొత్తం కవర్ చేసేటువంటి మెటీరియల్ మన యాప్లో ఉంటుంది. దాన్ని మీరు పర్చేస్ చేసి డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ వేయించుకోవచ్చు. అది కూడా దగ్గర పెట్టుకొని మీరు ప్రిపేర్ అవ్వండి. 100% జాబ్ అయితే మీరు ఖచ్చితంగా కొడతారనమాట. అంత మంచి కంటెంట్ అయితే మన యాప్లో అయితే ఉంది. అదేవిధంగా మన ఇంటిగ్రేటెడ్ మెంటర్షిప్ ప్రోగ్రామ్ మీకు తెలుసు, 2 సంవత్సరాల వ్యాలిడిటీతో మనకి రానున్నటువంటి group 4, group 2, group 3, endowment officer, అదేవిధంగా ఏపీఎస్ఆర్టీసీ, హైకోర్టు అన్ని ఉద్యోగాలకు కంబైన్డ్గా ఇంటిగ్రేటెడ్ మెంటర్షిప్ ప్రోగ్రామ్ ఇస్తున్నాం. 2 సంవత్సరాల వ్యాలిడిటీలో A to Z content మీకు ప్రొవైడ్ చేసి మొత్తం మిమ్మల్ని గవర్నమెంట్ ఎంప్లాయీగా మార్చేటువంటి బాధ్యత మేము తీసుకునేటువంటి ప్రోగ్రామ్. ఈ ప్రోగ్రాంలో 100% మీరు జాయిన్ అవ్వాలని ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. త్వరలో బ్యాచ్ స్టార్ట్ చేసి ఆ బ్యాచ్ యొక్క వివరాలు అనేటువంటి త్వరలో తెలియజేయబోతున్నాం. Thank you.